Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా ఆడబిడ్డ ప్రతిరోజు రాత్రి నన్ను కౌగులించుకొని కాసేపు పడుకున్న తర్వాతే తన గదిలోకి పడుకోవటానికి వెళ్ళేది. ఆమె అలా నన్ను కౌగిలించుకొని వెళ్ళిపోగానే నేను గాఢ నిద్రలోకి జారిపోయేదాన్ని. ఉదయం లేచి చూసేసరికి నా శరీరంపై బట్టలు ఉండేవి కావు. చివరికి తను నన్ను కౌగులించుకోగానే నాకేమైపోతుంది? నేనెందుకు ఇంత గాఢమైన నిద్రలోకి జారుకుంటున్నాను? ఈ రహస్యం తెలుసుకోవటానికి ఒకరోజు నేను నా గదిలో కెమెరాను అమర్చాను. ఆ తర్వాత కెమెరాలో రికార్డైన దృశ్యం చూసి నా వెన్నులో వణుకు పుట్టింది. నా ఆడబిడ్డ నన్ను ఏం చేసిందంటే, నా పేరు మధు. నాకు అనిల్తో 3 ఏళ్ల క్రితం వివాహమయ్యింది. అనిల్ కుటుంబంలో ఇద్దరు మాత్రమే ఉన్నారు, తన చెల్లెలు ప్రియ మరియు అనిల్. ఎందుకంటే అనిల్ తల్లిదండ్రులు అతని చిన్నతనంలోనే యాక్సిడెంట్కు గురై చనిపోయారు. ఆ తర్వాత అనిలే తన చిన్న చెల్లెలైన ప్రియా ఆలనా పాలనా చూసుకుంటూ తనని చదివించటం ప్రారంభించాడు. అనిల్ ఒక పక్క చదువుకుంటూ మరో పక్క ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. నేను ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఈ ఇంటి బాధ్యత అంతా నేనే తీసుకున్నాను. దీంతో అనిల్ తన పనిపై బాగా దృష్టి పెట్టడం ప్రారంభించాడు. ఎందుకంటే ఇంతకు ముందు తన చెల్లెల్ని కూడా చూసుకోవాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు నేను ఆ బాధ్యతను నా తలపై వేసుకున్నాను. కాబట్టి అనిల్ బాగా చదువుకోవటంతో పాటు అతను చేసే ఉద్యోగంలో కూడా పూర్తి ఏకాగ్రతతో కష్టపడి పనిచేయటం మొదలుపెట్టారు. ఇలాగే రోజులు గడిచిపోయాయి. అనిల్ కష్టానికి ఫలితం దక్కటంతో ఈ ఉదయం చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొంది. ఎందుకంటే అనిల్ కష్టానికి తగ్గ ఫలితం లభించింది. అనిల్ చదువులోనే కాకుండా అన్ని విషయాలలో చాలా ముందుండేవాడు. పగలు రాత్రి కష్టపడేవాడు. దాని ప్రతిఫలమే ఈ రోజు అతడికి లభించింది. అనిల్కి ఒక గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది. అంత పెద్ద పొజిషన్లో గవర్నమెంట్ ఉద్యోగం రావటం అంటే మామూలు విషయం కాదు. కానీ అనిల్ మాత్రం దీన్ని సాధించాడు. ఇప్పుడు నా ఆనందానికి అవధుల్లేవు. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా నా భర్త ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాడని గర్వంగా చెప్పగలను. ఎందుకంటే నా స్నేహితులు ఎప్పుడూ నన్ను కించపరుస్తూ చిన్న చూపుతో మాట్లాడేవారు. నీ భర్త ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు, కానీ మా భర్తలు మాత్రం ప్రభుత్వ ఉద్యోగంలో పనిచేస్తున్నారు అంటూ నా స్నేహితులందరూ ఎల్లప్పుడూ గర్వంగా చెప్పుకునేవాళ్ళు. వాళ్ళ మాటలు విని నాకు బాధగా అనిపించేది కాదు. కానీ ఎక్కడో ఒక చోట నా మనసులో కూడా ఖచ్చితంగా అనిల్కి ప్రభుత్వ ఉద్యోగం రావాలి అనే ఫీలింగ్ ఉండేది. ఆ దేవుడి దయవల్ల ఈరోజు అనిల్ ఉద్యోగాన్ని సాధించాడు. ఇప్పుడు మాకు మంచి రోజులు వచ్చాయి అని అనుకున్నాను. ఇప్పుడు ప్రియా చదువు కూడా బాగా సాగుతుంది. ఇప్పుడు ప్రియా వయసు 18 ఏళ్ళు మాత్రమే. ఇప్పుడు తను కాలేజీలో అడుగు పెట్టబోతుంది.
ఇప్పుడు ప్రియా చదువుతో పాటు నా బాధ్యతలను కూడా అనిల్ చక్కగా నిర్వర్తించటం మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు నాకు ఎలాంటి లోటు కలగలేదు. నేను ఏదైనా వస్తువు అడిగే ముందు అనిల్ వాటన్నిటినీ సమకూర్చేవాడు. ఇంతగా ప్రేమిస్తున్న భర్తను పొందినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నా సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. బహుశా ఆ దేవుడికి కూడా నా సంతోషం నచ్చలేదనుకుంటాను. నా భర్త పనిచేస్తున్న ఆఫీస్ నుంచి వస్తుండగా ఒక పెద్ద యాక్సిడెంట్కు గురై మరణించాడు. ఇప్పుడు నా మీద ఆ దుఃఖపు పర్వతం విరిగిపడ్డట్లు అనిపించింది. నన్ను ఎంతగానో ప్రేమించిన నా భర్తను కోల్పోయిన తర్వాత నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. నేను అన్ని విధాలుగా చచ్చిపోయి బ్రతుకున్న శవంలా తయారయ్యాను. అయినా ఎలాగో అలా ప్రియాని కూడా చూసుకోవాలి. అందుకే ధైర్యం కూడగట్టుకొని నన్ను మరియు ప్రియాను జాగ్రత్తగా చూసుకుంటూ ఈ విషాద క్షణాలను ఎదుర్కోవటం మొదలుపెట్టాను. అయితే ఇప్పుడు ప్రియా చదువు ఎలా కొనసాగించాలి అనే ప్రశ్న వచ్చి నా ముందు ఉంది. దీనితో పాటు ఇంటి బాధ్యత మొత్తం నా మీదే పడింది. నాకు ఏ ఉద్యోగమూ లేదు. నాకు ఏదైనా ఉద్యోగం చేసేంత జ్ఞానం కూడా లేదు. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోలేదు. నేను మా అత్తమామల ఇంటికి వచ్చిన తర్వాత అనిలే అన్ని బాధ్యతలు తీసుకున్నాడు. అందుకే నాకు ఏ విషయాలు తెలియదు. ఎలాగో అలా ప్రియాని చదివించాలి. పాపం ఆ అమ్మాయి మనసులో ఏం జరుగుతుందో తన గురించి నాకంటే బాగా ఎవ్వరూ తెలుసుకోలేరు. ఎందుకంటే తను చిన్నగా ఉన్నప్పుడే తన తల్లిదండ్రుల ప్రేమని కోల్పోయింది. ఇప్పుడు తన మంచి చెడు చూసుకునే అన్నయ్యను కోల్పోయింది. కాబట్టి ఇప్పుడు తన మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకే నేను తన చదువుకు ఎటువంటి ఆటంకం కలిగించకూడదు అనుకున్నాను. అనిల్ ఎలాగైతే తన బాగోగులు చూసుకునేవాడో నేను కూడా తనని అలాగే చూసుకోవాలి. తను తన తల్లిదండ్రులని మరియు తన సోదరుడిని ఎప్పటికీ మిస్ అవ్వకూడదు అనుకున్నాను. అందుకే నేను ఏదైనా పని దొరుకుతుందా అని వెతుక్కుంటూ వెళ్ళాను. అప్పుడు ప్రియా నాతో ఇలా చెప్పింది, వదినా, నేను చదువుకోనవసరం లేదు. మనమిద్దరం కలిసి ఇతరుల ఇళ్లల్లో కసువు కొట్టటానికి, అంట్లు తోమటానికి వెళ్ళి రెండు పూటలా భోజనం సంపాదించుకుంటే చాలు. ఇదే మనకు ఎక్కువైపోతుంది అంది. అయితే నేను ప్రియా మాటలను వినలేదు. ఎందుకంటే తనని బాగా చదివించి ఒక మంచి వ్యక్తిగా తీర్చిదిద్దాలి. అలాగే తను తన కాళ్ళపై నిలబడాలి అని భావించాను. అందుకే నేను పని వెతుక్కోవటంలో నిమగ్నమయ్యాను.
నిజానికి అనిల్ దగ్గర పెద్దగా సంపాదన లేదు. అతనికి భూమి లేదా ఆస్తులు లేవు. ఇంతకుముందు అతడు ఓ ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేయటం వల్ల ఇల్లు మాత్రమే గడిచేది. ఆ తర్వాత ఆయనకు గవర్నమెంట్ జాబ్ రావటం వల్ల మాకు మంచి రోజులు వచ్చాయి. అయితే ఉద్యోగం వచ్చి కొన్ని రోజులే అవ్వటం వల్ల అనిల్ డబ్బును ఆదా చేయలేకపోయాడు. అకస్మాత్తుగా అతడు చనిపోయాడు. అందుకే ఇంట్లో పొదుపు చేసిన ఎటువంటి డబ్బు లేదు. నేను సిటీలో పని వెతుక్కుంటూ వెళ్ళాను. నాకు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది. జీతం మరీ అంత ఎక్కువ కాదు, మరీ అంత తక్కువ కాదు. నేను పగలు రాత్రి కష్టపడి ప్రియాకి ఒక మంచి జీవితం ఇవ్వాలి అనుకున్నాను. అందుకే నేను ఏదో ఒక కంపెనీలో పనిచేయటం ప్రారంభించాను. నేను ఉదయాన్నే నిద్రలేచి ఇంటి పనులన్నీ ముగించుకొని ఆఫీస్కు బయలుదేరేదాన్ని మరియు సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చేదాన్ని. నా కోసం మరియు ప్రియా కోసం భోజనం సిద్ధం చేశాక ఇద్దరం భోంచేసి పడుకునేవాళ్ళం. నిజానికి నాకు నిద్ర అయితే వచ్చేది కాదు. ఎందుకంటే అనిల్ జ్ఞాపకాలు నన్ను రోజు వెంటాడుతూనే ఉండేవి. కానీ వాటి నుండి బయటపడటానికి నా దగ్గర ఏ ట్రీట్మెంట్ లేదు కాబట్టి భరించాల్సి వచ్చింది. ఇలా ఒక్కొక్కసారి నవ్వుతూ ఒక్కొక్కసారి దుఃఖాన్ని ఎదుర్కొంటూ రోజులు గడిచిపోతున్నాయి. నా ఆడబిడ్డకి ఎప్పుడూ ఒక అలవాటు ఉండేది. తను పడుకునే ముందు కాసేపు నన్ను కౌగిలించుకొని పడుకున్న తర్వాత వెళ్ళి తన గదిలో పడుకునేది. అనిల్ తరచుగా తనని ఆట పట్టించేవాడు. తను ఎప్పుడు నన్ను కౌగిలించుకొని నాతో పడుకోలేదు. ప్రియా, నేను మీ అన్నయ్యను కాదు అని చెప్పాను. అప్పుడు తను, వదిన, నువ్వు నాకు అన్నయ్యవి కావు, నాకు నువ్వు దేవతవి. నీకు మించి ఈ ప్రపంచంలో నాకు ఏదీ లేదు. నువ్వే నాకు తల్లివి మరియు వదినవి. అందుకే మిమ్మల్ని కౌగిలించుకున్నప్పుడు నాకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది మరియు మంచిగా నిద్ర కూడా వస్తుంది. అందుకే నేను మా వదినను కౌగిలించుకుంటాను అని చెప్పింది. ఇది విని నేను కూడా సంతోషించాను. చిన్న వయసులోనే తల్లిదండ్రుల ప్రేమకు నోచుకోని తనకు మిగిలింది నేనే కదా అని నా ఆడబిడ్డను కౌగిలించుకొని నిద్రపోయేదాన్ని. కానీ నేను గత కొన్ని రోజులుగా ఒక విషయం గమనించటం మొదలుపెట్టాను. గత 2-3 రోజులుగా నా ఆడబిడ్డ నన్ను కౌగిలించుకొని తన గదిలోకి వెళ్ళినప్పుడల్లా నేను గాఢమైన నిద్రలోకి జారుకునేదాన్ని. ఆ తర్వాత నాకు ఏమి జరుగుతుందో కూడా తెలియదు. అనిల్ చనిపోయినప్పటి నుంచి ఈ రోజుటి వరకు ఇంత గాఢమైన నిద్రలో నేనెప్పుడూ జారుకోలేదు. పగలు రాత్రి ఎంత పని చేసినా నాకు రాత్రుళ్ళు నిద్ర వచ్చేది కాదు.
Anil జ్ఞాపకాలు నన్ను నిద్రపోనిచ్చేవి కావు. కానీ ఇప్పుడు గత 2-3 రోజుల మధ్య నేను చాలా నిద్రపోతున్నాను. దీని వెనక నాకు ఏదో వింతగా అనిపించింది. నాకెందుకంత నిద్ర వస్తుంది? ఇంతకు ముందు నాకు అసలు నిద్ర పట్టేది కాదు. కానీ నా ఆడబిడ్డ నన్ను కౌగిలించుకొని గదిలో నుంచి బయటికి వెళ్ళగానే నేను అపస్మారక స్థితిలోకి వెళ్ళి కనీసం నీళ్లు తాగటానికి కూడా నిద్ర లేచేదాన్ని కాదు. ఉదయం నేను నిద్ర లేవగానే కొన్నిసార్లు నా బట్టలు చిందరవందరగా పడి ఉండేవి. ఇంకొన్నిసార్లు నా శరీరంపై బట్టలు అస్సలు ఉండేవి కావు. చివరికి రాత్రిపూట నాతో ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు. ఈ విధంగా రాత్రులు నా బట్టలు చిందరవందరగా ఎలా అవుతున్నాయి? ఈ ఇంట్లో కేవలం నేను మరియు నా ఆడబిడ్డ మాత్రమే ఉంటున్నాము. మేము పడుకునే ముందు రాత్రి ఇంట్లో కిటికీలను మరియు తలుపులకు లోపలి నుండి గడియను పెట్టుకొని పడుకునే వాళ్ళం. మా పర్మిషన్ లేకుండగా ఏ ఒక్కరూ ఇంట్లోకి రాలేరు. నేను నిద్రపోయే ముందు ఇంటిని మొత్తం వెతికి గదులకు సరిగ్గా తాళం వేసేదాన్ని. నాకు ఇలా ఎందుకు జరుగుతుంది? మొదట నాకు దీని గురించి ఆలోచించటం సరైనదని అనిపించలేదు. బహుశా అలసట వల్ల ఇలా అయి ఉండవచ్చు అని నేను అనుకున్నాను. ఎందుకంటే రోజంతా చాలా పనిచేసి నేను అలసిపోయేదాన్ని. దాంతో నాకు బాగా నిద్ర వచ్చేసేది. బహుశా నిద్రలోనే నేను అలాంటి పని చేసే అవకాశం ఉంది అనుకున్నాను. ఎందుకంటే తరచుగా ఒక వ్యక్తి తన కలలో ఏది చూసినా అదే జరిగినట్టుగా భావిస్తూ ఉంటాడు. బహుశా అందుకే నా పరిస్థితి అలా ఉండి ఉండవచ్చు. ఇప్పుడు నేను అలాంటి ఆలోచనలు చేయటం సరికాదు అని నాకు ఇలా అనిపించటం మొదలయ్యింది. నేను కొత్తగా ఈ రోజు నుండే పని చేయటం లేదు. గత కొన్ని నెలలుగా ఈ పని చేస్తున్నాను. అప్పుడే అంతగా అలసిపోలేదు. అలాంటిది ఇప్పుడు నేను ఎలా అలసిపోయాను? ఇలా అలసిపోయి ఇంత హఠాత్తుగా ఎలా నిద్రపోతున్నాను? అది నా ఆడబిడ్డను కౌగిలించుకున్న తర్వాతే. ఇప్పుడు నాకు ప్రియా మీద కూడా అనుమానం రావటం మొదలయ్యింది. తనైతే ఇవన్నీ చేయటం లేదు కదా. అప్పుడే నా మనసులో ఒక ఆలోచన వచ్చింది. లేదు, అలా జరగదు. ప్రియా నన్ను చాలా ప్రేమిస్తుంది. ఆమె నాకు తల్లి హోదానిస్తుంది. నేను తన గురించి ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు అనుకున్నాను. కానీ నా మనసులో ఈ ఆలోచన ఎప్పుడు మెదులుతూనే ఉండేది, నాతో ఏమి జరుగుతుంది అని. నేను ఈ విషయం గురించి ఎవరిని అడగాలి? ఎవరితో పంచుకోవాలి? నా గందరగోళాన్ని ఎవరు పరిష్కరించగలరు? ఇలా చాలా రోజులు గడిచినా నాపై ఇటువంటి చర్యలు మాత్రం తగ్గలేదు. ఇప్పుడు నాపై అరాచకాలు మరీ ఎక్కువయ్యాయి. నేను రాత్రులు ఎలా నిద్రపోయేదాన్నంటే ఎటువంటి చలనం లేని చనిపోయిన శవంలా పడి ఉండేదాన్ని. ఉదయం అయ్యింది కూడా గుర్తుండేది కాదు. నా బట్టలన్నీ నా శరీరం నుండి మాయమైపోయేవి.
ఎవరో నన్ను హింసించినట్టుగా నా శరీరమంతా విపరీతమైన నొప్పులు ఉండేవి. ఇప్పుడు నా అనుమానం తారాస్థాయికి చేరుకుంది. నాతో ఖచ్చితంగా ఏదో లేదా మరొకటి జరుగుతుంది అని నేను గ్రహించాను. దాని గురించి నాకు పూర్తిగా తెలియదు. నా శరీరంపై నుండి బట్టలు మాయమవ్వటం, ఇలా కౌగిలించుకున్న తర్వాత గాఢమైన నిద్రలోకి జారుకోవటం, పొద్దున్నే నిద్ర లేవగానే ఒళ్ళంతా భరించలేని నొప్పి ఉండటం, ఇదంతా భ్రమ కాదు, అలసట కాదు. దాని వెనక పెద్ద కారణం ఏదో ఉందని అనిపించింది. అప్పుడు నేను ఒకరోజు ప్రియాతో అడిగాను, ప్రియా, నాతో ఇలా జరుగుతుంది, దీని గురించి నీకేమైనా తెలుసా అని అడిగాను. అప్పుడు ప్రియా, లేదు వదినా, అలాంటిదేమీ లేదు. అలాగే మన ఇంటికి ఎవరొస్తారు? ఖచ్చితంగా మీరు అలసిపోయి పడుకుంటూ ఉండవచ్చు. అలాగే మీరు నిద్రలో ఈ పనులన్నీ చేస్తూ ఉండవచ్చు. అందుకే మీకు ఉదయం నిద్ర లేవగానే ఇలాంటి అనుభూతి కలుగుతుంది. ఎందుకో ప్రియా మాటల్లో నాకు నిజం కనిపించలేదు. ఎందుకంటే ఆమె మాట్లాడిన తీరు, ఆమె స్వరం ఉద్రేకంతో ఉంది. మరియు తను నా కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడలేకపోయింది. ప్రియానే ఖచ్చితంగా ఏదో తప్పు చేస్తుందేమో అని నాకు పూర్తిగా అనుమానం వచ్చింది. ఎందుకంటే తనతో ఇంతకు ముందు నేను మాట్లాడినప్పుడు తను ఇంతగా భయపడటం నేనెప్పుడూ చూడలేదు. కానీ ఈరోజు నేను అడిగిన ఈ ప్రశ్నను విని తను చాలా భయపడిపోయింది. ఆ తర్వాత నేను నా గదిలోకి వచ్చేశాను. ఇప్పుడు నా మనసులో మరికొన్ని అనుమానాలు మొదలయ్యాయి. ప్రియా ఖచ్చితంగా ఎవరో అబ్బాయిని ప్రేమిస్తుంది. అందుకే రోజు రాత్రి నాకు మందు వగైరా ఇచ్చి ఏదో ఒక అబ్బాయిని కలవటానికి వెళ్తుందని నా మనసు చెబుతుంది. కానీ ప్రియా ఇలాంటివేవైనా చేస్తూ ఉంటే నా శరీరం ఇంతలా ఎందుకు అలసిపోతుంది? నా శరీరం నుండి బట్టలు ఎలా మాయమవుతాయి అని ఇలా ఆలోచించటం మొదలుపెట్టాను. ఇప్పుడు భయం కారణంగా నా ఒంట్లో వణుకు మొదలయ్యింది. నా శరీరం అంతా చెమటతో తడిసిపోయింది. నాకేమీ అర్థం కావటం లేదు. భయం కారణంగా ప్రాణం పోతుందేమో అనిపిస్తుంది. అసలు విషయం ఏమిటో నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. నేను ఈ సమస్య నుండి ఎలా బయటపడాలో నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు నాతో ఏమి జరుగుతుందో నేను తెలుసుకోవాలి అనుకున్నాను. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను నా గదిలో కెమెరాను అమర్చాలి అనుకున్నాను. ఆ తర్వాత పాలకు పాలు, నీళ్లకు నీళ్లు మొత్తం బయటపడుతుంది. అప్పుడు నాకు పూర్తి నిజం తెలుస్తుంది. ఇలా ఆలోచించి నేను పనికి వెళ్ళినప్పుడు అక్కడ అప్పు చేసి మరీ కెమెరాను తెచ్చాను. అప్పుడు ప్రియా కాలేజ్కి వెళ్ళింది. అప్పుడు నేను నా గదిలో కెమెరాను అమర్చాను. కెమెరా చాలా చిన్నగా ఉండటంతో వాటిని ఎవ్వరూ అంత తేలిగ్గా చూడలేరు.
ఈ విషయాన్ని నేను నా ఆడబిడ్డకు కూడా చెప్పలేదు. ఆ తర్వాత నేను నిశ్చింతగా ఉండిపోయాను. ఎందుకంటే రాత్రి నాతో ఏం జరుగుతుందో అదంతా కెమెరాలో రికార్డ్ అవుతాయి. రేపు అన్ని విషయాలు నా ముందుకు వస్తాయి. ఆ తర్వాత నాతో ఏం జరుగుతుందో చూస్తాను అన్న ఈ తృప్తితో నేను ప్రియా కోసం మరియు నా కోసం సాయంత్రం త్వరగా డిన్నర్ రెడీ చేసి త్వరగా తినేసి నిద్రకు సిద్ధపడటం మొదలుపెట్టాను. అప్పుడే ప్రియా నా గదిలోకి వచ్చి, వదినా, ఈరోజు నేను నిన్ను కౌగిలించుకోనే లేదు, అప్పుడే పడుకుంటున్నారా అంది. కానీ నాకు ప్రియాను ఎందుకో కౌగిలించుకోవాలని అనిపించలేదో తెలియటం లేదు. ఎందుకంటే నేను ఆమెను కౌగిలించుకున్నప్పుడు కోరుకున్నప్పటికీ నేను కళ్ళు తెరవలేని స్థితికి చేరుకునేదాన్ని. కానీ నేను తనని కాదనలేకపోయాను. ఎందుకంటే నేను ఆమెను బాధ పెట్టాలి అని అనుకోలేదు. అనిల్ చెల్లెల్ని నేను అనిల్లాగా ప్రేమించాలి అనుకున్నాను. ఆమెకి ఏ లోటు రానివ్వను. ఈ చిన్న విషయానికి నేను ఆమె హృదయాన్ని ఎందుకు నొప్పించాలి? ఇలా అనుకుంటూ నా ఆడబిడ్డను కౌగిలించుకున్నాను. కాసేపటి తర్వాత ప్రియా గది నుండి బయటికి వెళ్ళగానే నా కళ్ళు వాటంతట అవే మూతపడటం మొదలెట్టాయి మరియు నేను అపస్మారక స్థితిలోకి వెళ్ళినట్లు అనిపించింది. గాఢ నిద్ర నన్ను ఎంతగా ఆవహించింది అంటే ఏమీ మాట్లాడలేక, లేవలేక, ఏ స్థితిలో ఉన్నానో తెలియక ఆ మంచం మీద అలా పడి ఉన్నాను. మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే నా పరిస్థితి రోజులాగే ఉండటం చూశాను. నా బట్టలు నా శరీరంపై లేవు. నా శరీరం మొత్తం బట్టలకు బదులుగా దుప్పటితో కప్పబడి ఉంది. మరియు ఈరోజు నా శరీరంపై గీతలు కూడా ఉన్నాయి. ఇంతకు ఈ గీతల గుర్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? నాకు ఏమీ అర్థం కావటం లేదు. భయంతో ప్రాణాలు పోతున్నట్లుగా అనిపించింది. నా శరీరం మొత్తం చాలా బరువుగా అనిపించింది. నాకు తల తిరిగినట్టుగా అనిపిస్తుంది. నేను మంచం మీద నుండి లేచి నిలబడటానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాను. కానీ ఎలాగో అలా బెడ్ మీద నుండి లేచి ప్రియాకి ఆహారం సిద్ధం చేశాను. ఆ తర్వాత ప్రియా కాలేజ్కి వెళ్ళగానే వెంటనే నేను ల్యాప్టాప్ను తీసి అందులో ఉన్నదంతా చూడటం మొదలుపెట్టాను. ఆ తర్వాత కెమెరా లోపల జరిగింది చూసి నా పరిస్థితి మరింత దిగజారిపోయింది. నాపై జరుగుతున్న ఈ దౌర్జన్యాన్ని చూసి నన్ను నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఆ దేవుడు నాపై ఇంతకు ముందే ఎన్నో అఘాయిత్యాలు చేశాడు. ఇప్పుడు ఇది ఇంకా భరించలేనిది. నాపై కొత్త దౌర్జన్యం నేను చూశాను. కొంతసేపటి తర్వాత నా గదిలోకి ఒక అబ్బాయి వచ్చాడు. అతన్ని ఇంతకు ముందు నేనెప్పుడూ చూడలేదు. సుమారు 20 సంవత్సరాలు ఉండవచ్చు. అతడు నాతో తప్పుడు పనులు చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు నాతో ఒక జంతువుతో ప్రవర్తిస్తున్నట్లుగా వాళ్ళ గోర్లతో నన్ను గాయపరుస్తున్నారు. కానీ నేను మాత్రం కదలటానికి వీలు లేదన్నట్టుగా పడి ఉన్నాను. అప్పుడు నాతో ఏం జరుగుతుందో నాకు తెలియదు.
అప్పుడు నేను బ్రతుకున్న శవంలా పడి ఉన్న నన్ను ఆ స్థితిలోనే వదిలిపెట్టి అతడు గది నుండి బయటికి వెళ్ళాడు. ఆ తర్వాత కెమెరాలో ఏమీ కనిపించలేదు. ఈ అబ్బాయి లోపలికి ఎలా వచ్చాడో నాకు అర్థం కాలేదు. నేను నిద్రపోయే ముందు ఇంటి మొత్తాన్ని చెక్ చేసి తలుపు గడియ పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అనుమానం ప్రియా పైన మొదలయ్యింది. ఎందుకంటే ఆమె తప్ప ఇప్పుడు ఇంట్లో ఎవ్వరూ లేరు. అయితే ప్రియా కూడా నాలాంటి అమ్మాయే, తను ఇలా ఎలా చేయగలదు? అయితే ఇప్పుడు అసలు నిజం ఏంటో ప్రియా నోటి నుంచి మాత్రమే తెలుస్తుంది. నాకు కోపంతో ఒళ్ళంతా మండిపోతుంది. నాకు ప్రియా మీద ఎంత కోపం వస్తుందంటే కాలేజ్కి వెళ్ళి తనను లాక్కుంటూ ఇంటికి తీసుకురావాలి అనిపిస్తుంది. తను నా ప్రేమను ఇంత అన్యాయంగా ఉపయోగించుకుంటుందా? నేను ఆమెను నిజంగా నా సొంత చెల్లెలుగా భావించి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఆమె చదువు ఎక్కడా పాడవకుండా చూసుకున్నాను. ఆమె అడిగే ప్రతి కోరికను నెరవేర్చాను. కానీ తను మాత్రం ఇవన్నీ చేసింది. ఇప్పుడు పూర్తి నిజం తెలుసుకోవటానికి ప్రియా రాక కోసం ఎదురు చూడటం మొదలుపెట్టాను. సాయంత్రం కాలేజీ నుండి ప్రియా ఇంటికి రాగానే నేను ఆమె చెయ్యి పట్టుకొని రూమ్ వైపు లాక్కొని వెళ్ళటం మొదలుపెట్టాను. అప్పుడు ప్రియా నాతో, వదినా, అసలు మీకేమయ్యింది? నాతో ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు అని అడిగింది. అప్పుడు నేను ప్రియాని మంచం దగ్గరికి తీసుకెళ్ళి బెడ్పై పడేసి ఆ ల్యాప్టాప్ని చూపిస్తూ, ఇదంతా ఏంటి అని అన్నాను. అప్పుడు ప్రియా సాకులు చెప్పటం ప్రారంభించింది. వదినా, ఇదంతా ఏమిటో నాకెలా తెలుస్తుంది? మీరు నాకు ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నారు? ఆ వీడియోలో మీతో ఉన్న ఈ అబ్బాయి ఎవరు అని అడిగింది. అప్పుడు నేను ప్రియాని లాగి చెంపదెబ్బ కొట్టి, చూడు, నా ముందు మరీ అమాయకంగా నటించకు, నిజం చెప్పు, లేకపోతే నాకంటే చెడ్డగా ఎవ్వరూ ఉండరు అని అనటంతో అప్పుడు ప్రియా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను చేతులు జోడించి నా ముందు నిలబడి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. వదినా, దయచేసి నన్ను క్షమించండి. నేను దురాశతో కళ్ళున్న గుడ్డిదాన్నయ్యాను. నిజానికి మా కాలేజీలో అమ్మాయిలు రోజు కొత్త కొత్త బట్టలు వేసుకొని కాలేజీకి వచ్చేవారు. వాళ్ళ దగ్గర ఖరీదైన ఫోన్లు ఉండేవి. అలాగే రోజు ఖరీదైన పార్టీలు చేసుకునేవారు. కానీ నా దగ్గర మాత్రం ఒక్క రూపాయి కూడా లేదు. అప్పుడు అందరూ అమ్మాయిలు పార్టీ చేసుకోవటానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు అని నన్ను ఎగతాళి చేయటం మొదలుపెట్టారు. అప్పుడు నాకు చాలా కోపం వచ్చేది. అందుకే నేను ఒక ప్లాన్ వేశాను. నేను మిమ్మల్ని శరీరంతో చేసే వ్యాపారంలో దింపాలి అనుకున్నాను. ఎందుకంటే నాకు తెలిసి మీరు ఈ వ్యాపారంలోకి వెళ్ళటానికి ఇష్టపడరు. అందుకే మిమ్మల్ని మోసం చేసి ఈ వ్యాపారంలోకి దింపాలి అనుకున్నాను. ఇక ఆ తర్వాత వచ్చిన డబ్బు కాలేజీలో నా ప్రతిష్టను పెంచింది.
నేను ఎక్కువ డబ్బుతో కాలేజీకి వెళ్ళటం ప్రారంభించినప్పటి నుండి అమ్మాయిలందరూ నన్ను అనుసరిస్తూ నేను చెప్పిందంతా పాటించటం మొదలుపెట్టారు. నా ఈ గౌరవాన్ని, హోదాన్ని కాపాడుకోవటానికి నేను ఈ నేరాలు చేసుకుంటూ పోయాను మరియు ఈ పాపం చేస్తూనే ఉన్నాను అంది. అప్పుడు ప్రియాను అడిగాను, ప్రియా, నువ్వు ఇదంతా ఎలా చేశావు? అప్పుడు ప్రియా ఇలా చెప్పటం ప్రారంభించింది. వదినా, నేను నా చేతికి మత్తుమందును వేసుకొని వచ్చేదాన్ని. నేను నిన్ను కౌగిలించుకున్నప్పుడు అకస్మాత్తుగా నా చేతిని మీ ముక్కు దగ్గరికి తీసుకొని వచ్చేదాన్ని. దానివల్ల మీరు మందు వాసనను పీల్చి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయేవారు. ఆ మత్తుమందు ఎంత పవర్ఫుల్ అంటే దానిని తీసుకున్న తర్వాత ఒక వ్యక్తి 12 నుండి 13 గంటలు కావాలనుకున్న స్పృహలోకి రాలేడు. అప్పుడు నేను బయటికి వెళ్ళి చేతులు కడుక్కునేదాన్ని. ఆ తర్వాత కొంతమంది అబ్బాయిలు మీతో గడపటానికి వచ్చేవారు మరియు ఆ అబ్బాయిలు నాకు చాలా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయేవారు. అన్ని డబ్బులు రావటం మొదలైనప్పుడు నా దురాశ మరింత పెరిగింది మరియు నేను ఈ పని రోజు చేయటం ప్రారంభించాను. దీని గురించి మీకు ఎప్పటికీ తెలియదు అని అనుకున్నాను. ఉదయం మీరు నిద్ర లేవగానే మీ శరీరమంతా బరువుగా ఉంటుంది. బహుశా మీరు అధిక పని ఒత్తిడి వల్ల అలసటగా ఉండవచ్చు అని ఆలోచిస్తారు అనుకున్నాను. నీకు ఈ విషయాలన్నీ తెలుస్తాయి అని అనుకోలేదు. ఇప్పుడు నేను చేసిన తప్పుకు సిగ్గుపడుతున్నాను. అమ్మలా చూసుకున్న వదినను నేను ఇంతలా దిగజార్చాను అంటూ ప్రియా చేతులు జోడించి, వదిన నన్ను క్షమించు, నేను నా తప్పుడు ఉనికి కోసం, అహంకారం కోసం ఇలా చేశాను అంది. ఆ తర్వాత నేను ప్రియాను రూమ్ నుండి బయటికి తోసేసి నా గదిని లోపల నుండి తాళం వేసి గట్టిగా ఏడవటం మొదలుపెట్టాను. నేను ఇటువంటి పరిస్థితులకు చేరుకుంటాను అని ఎప్పుడూ విశ్వసించలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడే నా తల్లిదండ్రులు ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మరణించారు. ఈ విషాదం నన్ను కట్టుబట్టలతో రోడ్డు మీద పడేలా చేసింది. తల దాచుకునేందుకు దిక్కులేకపోవటంతో మా మామయ్య, అత్తయ్య నన్ను వారింటికి తీసుకెళ్లారు. అక్కడ ఎన్నో అవమానాలు, కష్టాలు భరించిన తర్వాత అనిల్తో నా పెళ్లి చేశారు. ఆ దేవుడి దయవల్ల నన్ను ప్రేమించే భర్త దొరికినందుకు చాలా సంతోషించాను. కానీ నా సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. అనిల్ చనిపోయాక నన్ను వేరే పెళ్లి చేసుకోమని చాలామంది చెప్పారు. నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే వయసుకు వచ్చిన ప్రియ ఒంటరిగా అయిపోతుందని భావించి పెళ్లి చేసుకోలేదు. తన కోసం చేసిన ఈ త్యాగాన్ని గుర్తించకుండగా తను నన్ను మోసం చేసింది.
నేనిక మీ చెల్లెల్ని హ్యాండిల్ చెయ్యలేను అని అనిల్కి పదే పదే క్షమాపణలు చెబుతున్నాను. నేను కూడా ఆలోచన చెయ్యలేని మార్గంలో ఆమె వెళ్ళటం ప్రారంభించింది. నేను ప్రియా కోసం చాలా చేశాను. అనిల్ చనిపోయిన తర్వాత నేను పని చేయటం ప్రారంభించినప్పటి నుండి నేను సంపాదించిన ప్రతి రూపాయి ప్రియా కోసం ఖర్చు చేశాను. ఇప్పటి వరకు నా కోసం ఒక్క చీర కూడా కొనలేదు. ప్రియాకు ఏ లోటు రాకూడదు అనుకున్నాను. కానీ ప్రియా నా ప్రేమను తప్పుగా వాడుకొని నాతో ఆ పనికి మాలిన పని చేసింది. ప్రతి వ్యక్తి పని చేసే ముందు 100 సార్లు ఆలోచిస్తాడు. నాకు ప్రియా మీద పదే పదే కోపం వస్తూనే ఉంది. కానీ నేనేం చేయగలను? నేను నా మంచం మీద పడుకొని విచారకరమైన హృదయంతో ఏడుస్తూ పదే పదే అనిల్ని గుర్తు చేసుకోవటం మొదలుపెట్టాను. ఇదంతా చేసే ముందు ప్రియా అసలు ఆలోచించలేదా అని ఆలోచిస్తున్నాను. ఆమె నా గురించి అస్సలు పట్టించుకోలేనంతగా తన తప్పుడు అహంకారంతో కళ్ళు మూసుకుపోయాయి. తను ఇలా నా గౌరవంతో ఆడుకొని ఏం సాధించింది? కాలేజీలో తన తప్పుడు పరువును నిలబెట్టుకోవటానికి ఈరోజు తను చేసిన తప్పును ఎప్పటికీ క్షమించలేనిది. అమ్మాయిలు పార్టీ చేసుకుంటున్నారు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ధనవంతులై ఉండవచ్చు, అందుకే వారు పార్టీలు చేసుకుంటున్నారు. కానీ మనలాంటి వాళ్ళకి అంత హోదా లేనప్పుడు పెద్దవాళ్లతో ఎందుకు పోటీ పడాలి? మిమ్మల్ని మీరు ఇతరులతో పోల్చుకోవటం వల్ల కలిగే లాభం ఏంటి? మనం చేయగలిగినంత చేద్దాం. సరే వదినా, కాలేజీలో అమ్మాయిలు పార్టీ చేసుకుంటున్నారు, అందుకే నేను కూడా పార్టీ చేయాలనుకుంటున్నాను అని ప్రియా ఒక్కసారైనా నాతో చెప్పి ఉంటే తనకు ఎక్కడి నుంచైనా డబ్బులు తెచ్చి ఇచ్చేదాన్ని అని నా మనసులో అనుకోవటం మొదలుపెట్టాను. కానీ తను మాత్రం ఒక్కసారి కూడా నాకు చెప్పాల్సిన అవసరం లేదని భావించి తన మనసులో వచ్చిన ప్రతీదీ చేసుకుంటూ వెళ్ళింది. తను నా గౌరవాన్నే కాదు, నా నమ్మకాన్ని కూడా పాడు చేసింది. నేను కోరుకున్నప్పటికీ ప్రియాను క్షమించలేకపోయాను. ఇప్పుడు ప్రియాకి వీలైనంత దూరంగా ఉంటున్నాను. కానీ ప్రియా తను చేసిన తప్పును గ్రహించింది. ఈ తప్పుకు తను పదే పదే పశ్చాత్తాపపడుతుంది. తన పరిస్థితి చూసి తనపై నాకు జాలి కలిగింది. అలాగే నా భర్త గురించి కూడా ఆలోచించాను. నా భర్త ఆత్మ ఎక్కడున్నా ఖచ్చితంగా విచారంగా ఉండి ఉంటుంది అని అనుకున్నాను. ఆ తర్వాత నేను ప్రియాను క్షమించేశాను. తనని సరైన మార్గంలో తీసుకెళ్లాను. ఆ తర్వాత ప్రియా బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో చేరింది. ఇప్పుడు ఇంటి పరిస్థితులు కూడా చక్కబడ్డాయి. తప్పు చేసిన ప్రియా తనని తాను సరిదిద్దుకుంది. ఆలస్యమైన ఇప్పుడు ప్రియా మంచి వ్యక్తిలా తయారయ్యింది అని ఆలోచిస్తుంటే నా ముఖంలో చిరునవ్వు విరబూస్తుంది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.